వీర్లపల్లిలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమ ద్వితీయ వార్షికోత్సవ వేడుకలను సోమవారం నిర్వహించనున్నట్లు నిర్వాహకులు పిటి స్వామి తెలిపారు. 2023వ సంవత్సరం మార్చి 24వ తేదీన ప్రారంభించిన ఈశ్వర కృప వృద్ధాశ్రమం ద్వారా ప్రస్తుతం 25 మంది వృద్ధులకు ఆశ్రమం కల్పిస్తున్నట్లు చెప్పారు. సోమవారం జరిగే ద్వితీయ వార్షికోత్సవ కార్యక్రమానికి స్థానిక స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రతినిధులు, ప్రజలు హాజరై విజయవంతం చేయాలని కోరారు.
సిటిజన్ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడ్డ ఈశ్వర కృప వృద్ధాశ్రమం ఈ రోజు వరకు 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని సక్రమంగా 3వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి శుభతరుణంలో ఆశ్రమంలో ఉన్న ఉద్యోగులకు, ఇన్మేట్స్కు, ముఖ్యంగా మా డైరెక్టర్ సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న కూడా మనం చూసాం, SITICABLE వాళ్ళు కూడా చాలా ఒక మంచి స్టోరీ పెట్టి మన పరిస్థితుల్ని ప్రజలకు తెలిసేటట్టు చేయగలిగినారు. వారికి ధన్యవాదాలు. రేపు జరగబోయే 3వ వార్షికోత్సవ సమావేశంలో అధిక సంఖ్యలో ఎవరైతే ఇట్లాంటి కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు, దాన కార్యక్రమాలు, మంచి పనులు చేసేవాళ్ళు, మంచిని ఆశించేవాళ్ళు, మంచిని పంచేవాళ్ళు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడున్నటువంటి పెద్దలకు, ఇక్కడున్నటువంటి వృద్ధులకు ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళకి మేము ఉన్నామని, అండగా మేము ఉన్నామని ఒక ధైర్యాన్ని, నమ్మకాన్ని కలగజేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ 2 సంవత్సరాలు కూడా గోదావరిఖని ప్రజలు చాలా గొప్పవాళ్ళు. మనకి ఏది అడిగితే అది ఇచ్చినారు, ఏది అడిగితే అది మనం చేయగలిగినాం. మనం పెట్టిన కొద్ది డబ్బు అయినా కానీ అంతకు 10 రెట్ల డబ్బు, దాని విలువ అది అంతకంటే పెద్ద ధైర్యాన్ని, మనోస్థైర్యాన్ని వాళ్ళు మనకు ఇచ్చినారు. కాబట్టి గోదావరిఖని ప్రజలందరినీ నేను ప్రార్థిస్తున్నాను, రేపు జరగబోయే ఉత్సవంలో మీరందరూ వచ్చి పాల్గొని కార్యక్రమాన్ని, ఈశ్వర కృప 2వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుతున్నాను.